ఎప్పుడమ్మా? రెండు వేల తొమ్మిదే లెంటల్ వరకు.
ప్రకారంగా ఇచ్చింది నిర్మించాలి. ఒకవేళ లేదనుకో మళ్ళీ వెనక్కి తీసేసుకోవడానికి అంతే అనమాట, కట్టుకోవాలి.
ఓకే సార్. అదే ఇప్పుడు ఇక్కడ ఏదో ఇక్కడ ఏదో రాను ఇక్కడ
ఉమ్, ఉమ్,
మీరు ఆలోచించండి సార్.
ఉమ్,
ఆమె ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేదు, పక్షవాతంతో ఇదవుతా ఉంది.
ఉమ్. ఇప్పుడు ఇక్కడ వడ్డీపాలెంలో వాళ్ళు ఎప్పుడో రెండు వేల ఎనిమిదిలో ఇచ్చారంట ఈ ప్లాట్. నువ్వేనా? వాళ్ళ వస్తుందా?
సరే, ముందు నువ్వు తీసుకో. ఫస్ట్ అబ్బాయికి ఇచ్చాను.
ఆఫ్లోగా తీయాలనా? జై భీమ్. NELLORE జిల్లా బుచ్చి రెడ్డిపాలెం నగర పంచాయతీలోని ఇసుకపాలెం విలేజీకి
నేను అడిగితే ఆడకి కనపడాలా, గట్టిగా మాట్లాడు.
ఇసుకపాలెం విలేజీకి సంబంధించిన కాగులు బుజ్జమ్మ అనే వృద్ధురాలకి రెండు వేల తొమ్మిదిలో ఇళ్ల స్థలము వడ్డిపాలెంలో శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత ఒక రెండు మూడు నెలల్లో ఈయనకి హౌసింగ్ బోర్డు వాళ్ళు హౌస్ శాంక్షన్ చేసి ఇల్లు కట్టడం స్టార్ట్ చేసి లెంటల్ దాకా పూర్తయిన తర్వాత ఈమె ఆరోగ్య పరిస్థితి పక్షవాతం వచ్చి ఈమె మంచాన పడిన తర్వాత ఇది అదునుగా తీసుకున్నటువంటి కొంతమంది ఆక్రమదారులు అందులో చొరబడి స్థలం మాది అని ఈ మింద బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు చేసి వీళ్ళని స్టేషన్కి పిలవడం జరిగింది. All India S C S T B C minority welfare association రాష్ట్ర అధ్యక్షులు, నా పేరు గంటా నరసింహులు. నేను వెళ్ళి ఎస్ఐ గారితో రైటర్ గారితో మాట్లాడి వీళ్ళ రైటు అవతల ఆక్రమణదారుల దగ్గర ఎలాంటి ఆధారాలు లేవని చెప్పి నెక్స్ట్ ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ వారిని కలిసి వినతి పత్రం ద్వారా ఆయనకి తెలియజేసి జరిగినటువంటి ఆక్రమణ సంబంధించిన వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత వెంటనే ఒక వారం రోజుల లోపల పరిష్కారం చేస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు.
అది మన కాగుల బుజ్జమ్మ గారికి చెప్పి త్వరలో ఆమె స్థలాన్ని ఆమెకి అప్పగించి చెప్పేదానికి ఎంఆర్ఓ గారు మనకు హామీ ఇచ్చినందువలన మేము హృదయపూర్వక ధన్యవాదాలు ఎంఆర్ఓ గారికి తెలియజేస్తున్నాం. జై భీమ్.